ఇది సికింద్రాబాద్ నగరంలోని రామకృష్ణాపురంలో ఉన్న ఒక దివ్యమైన శ్రీ స్వామినారాయణ మందిరం. ఈ ఆలయం BAPS సంస్థ ఆధ్వర్యంలో నిర్మించబడింది. భక్తి, సేవ, సద్గుణాల పరంపరను ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేసే ఈ సంస్థ స్వామినారాయణ సంప్రదాయానికి జీవమూర్తి. ఇచ్చటి శిల్పాలు, స్తంభాలు తెల్లటి మార్బుల్స్తో చెక్కబడినవి. ఇవి భక్తుల్ని ఎంతోగానో ఆకట్టుకుంటాయి. ఇచ్చట ప్రధాన ద్వారం దాటి ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే మనకి ఆహ్లాదమైన వాతావరణంలో స్వామినారాయణతో పాటు వివిధ దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తాయి.
Swaminarayan Narayan Narayan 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 Swaminarayan.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇలాంటి చారిత్రాత్మక సంబంధించిన ఆలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి.